ఈ రోజు ట్రాన్స్పోర్ట్ ఉంది ఈ మధ్య యాక్సిడెంట్లు అవుతున్నాయి యాక్సిడెంట్లు అయితే మనం మంది కాదని వదిలిపెడుతున్నాం కరెక్ట్ కాదు నిన్న మనం జరిగిన ఏంటివి కర్నూలు లో జరిగిన బస్ ఫైరింగ్ కాలిపోయింది కానీ ఆ బస్ ఎక్కడిది ఆంధ్ర మనిషి ఒరిస్సాలో రిజిస్ట్రేషన్ ఆపరేషన్ హైదరాబాద్ టు బెంగళూరు ఇన్సిడెంట్ జరిగింది కర్నూలు లొకేషన్ ఆంధ్ర ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లో పాలసీ ఏంటంటే ఆల్ ఇండియా పర్మిట్స్ వాళ్ళు ఇస్తారు ఆల్ ఇండియా పర్మిట్స్ ఇచ్చినప్పుడు కొన్ని స్టేట్స్ లో చాలా కాస్ట్ ఎఫెక్టివ్ గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు వాళ్ళు ఎప్పుడైతే చాలా ఫీజ్ తక్కువ ఉందో అందరూ అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుని ఆపరేట్ చేస్తున్నారు ఆ రాష్ట్రం రెగ్యులేట్ చేయడం లేదు ఈజ్ ఇట్ నాట్ అవర్ రెస్పాన్స్ టు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నోటీస్ దట్ వేర్ ఒక పబ్లిక్ పాలసీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేసినా మనం చేసినా దాని ఇంపాక్ట్ ఏంటి రెగ్యులేట్ చేస్తున్నామా లేదా పాలసీ చేసి వదిలిపెట్టడం కాదు ఇన్సిడెంట్ జరిగితే ఒక ఇన్సిడెంట్ అడ్రస్ చేయడం కాదు ఒక రెస్పాన్సివ్ రెస్ బాధ్యత ప్రతి ఒక్కరు తీసుకోవాల్సిన అవసరం ఉంది నేను తెలంగాణలో చూసాం ఒక బస్సు టిప్పర్ వచ్చి కొల్లుడై భయంకరంగా చనిపోయే పరిస్థితి నిన్న కూడా మన రాష్ట్ర కూడా మూడు ఇన్సిడెంట్ జరిగాయి మొన్న చూసాం మనం శ్రీకాకుళంలో ఒక టెంపుల్ కొత్తగా కట్టారు కొత్తగా టెంపుల్ కట్టారు ఏకాదశి వచ్చింది విపరీతంగా మనుషులు వచ్చారు మనకు కూడా నోటీస్ రాలేదు తొమ్మిది మంది చనిపోయారు రెస్పాన్స్ టు మేనేజ్ క్రౌడ్ మేనేజ్మెంట్ ఈవెన్ అక్కడ సీఏకి తెలియకుండా ఎస్ఐకి తెలియకుండా పోలీస్ స్టేషన్ తెలియకుండా జరగడం ఏంటి దిస్ ఈస్ వేర్ ఐ వాంటెడ్ బ్రింగ్ ఆల్ ఆఫ్ యూ టుగెదర్ నాట్ ఓన్లీ మనం చేసే పనులన్నీ కూడా అక్యూరేట్ గా డిసిషన్ మేకింగ్ తీసుకొని మనం ఇచ్చే వెల్ఫేర్ అంతా కరెక్ట్ గా వెళతా ఉందా లేదా వెల్ఫేర్ కరెక్ట్ గా వెళ్లిన తర్వాత రెగ్యులేటరీ అథారిటీస్ కరెక్ట్ గా ఉండి ఎక్కడ ఒక సంఘటన జరగకుండా మనం ప్రొటెక్ట్ చేస్తున్నామా ప్రివెంట్ చేస్తున్నామా లేదా ఒక సంఘటన జరిగిన తర్వాత ఆ సంఘటన బేస్ చేసుకుని టోటల్ గా ప్రక్షాదం చేస్తున్నామా లేదా మొన్న విశాఖపట్నంలో ఒక సంఘటన జరిగింది క్రాకర్స్ కాల్చారు పేలి కొంతమంది చనిపోయారు గవర్నమెంట్ వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి కొంత ఆర్థిక సహాయం చేసిన పేద కుటుంబాలు నిన్న మళ్ళీ అమలాపురం కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మళ్ళా రిపీట్ అయిందా ఇన్సిడెంట్ ఇన్సిడెంట్ రిపీట్ అయిన తర్వాత ఎక్కడ ఎస్ఓపి ఉంది మన దగ్గర ఎస్ఓపి ఉంది పేపర్ మీద ఉంది దీస్ వేర్ ఐ ఆస్కింగ్ ఆల్ ఆఫ్ యూ మనకు ఆ శక్తి ఉంది కెపాసిటీ ఉంది ఇప్పుడు టెక్నాలజీని తీసుకొస్తున్నాం